అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు ఎందుకు విడుస్తారు, దీని వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు పితృపక్షంగా పంచాంగాలు చెబుతున్నాయి. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారందరి పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతలని స్మరించుకొని తర్పణాలు వదలాలి. అయితే ఊహించని విపత్తులో మరణించిన వారు, ఏ తిథిన చనిపోయారో తెలియని వాళ్ళు ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదిలితే తమ పితృదేవతలను తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారని పురాణాలు చెబుతున్నాయి. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలు, తర్పణాలు వదలడం వల్ల పుణ్యఫలం దక్కుతుంది, వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథి అందు శ్రాద్ధ కర్మల్ని ఏటా నిర్వర్తించాలి. అలా చెయ్యలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుందని శాస్త్రవచనం. ఏ తిథినందు గతించారో తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరమంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియజేశారు. గతించిన తల్లిదండ్రులకు, ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యమని పురాణాలు చెబుతున్నాయి. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు ఎందుకు విడుస్తారు, దీని వెనుక కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఆయనకు బంగారం, వెండి, ముత్యాలు, పగడాలు, వజ్రాలు అన్నీ ఉంటాయి తప్ప తినడానికి తాగడానికి అన్నపానీయాలు కనిపించలేదు. అప్పుడు యమధర్మరాజును ప్రార్థించి, అన్నీ ఉన్నాయి కానీ తినడానికి తాగడానికి ఏమీ లేవు, ఎందుకు స్వామి అని అడిగాడు. నీ జీవిత కాలంలో నువ్వు అవి తప్ప అన్నీ దానం చేశావు, అందుకే అవి లేవు అని సమాధానం ఇచ్చాడు.
మరోవైపు యుద్ధంలో చనిపోయిన వారందరికీ కృష్ణ భగవానుడు తిలోదకాలు ఇప్పించేందుకు సిద్ధమయ్యాడు. బ్రాహ్మణులను పిలిచి పేర్లు చదివించాడు. ఇటు పాండవులు అటు కౌరవుల పేర్లు చదివినప్పుడు తమ వారైతే వారికి తిలోదకాలు వదిలారు. కర్ణుడు పేరు చెప్పగానే ఎవరు ముందుకు రాలేదు. అక్కడే ఉన్న కుంతీదేవి ఏడుస్తూ కర్ణుడు తన కుమారుడేనన్న నిజం చెప్పింది. ధర్మరాజా, కర్ణుడు నా పెద్ద కొడుకు, నీ అన్నగారు, నువ్వు తిలోదకాలు విడిచిపెట్టు అన్నది. ఎంత తప్పు చేయించావు అమ్మా, ఇంటికి పెద్దవాడిని పడగొట్టి సింహాసనం నాకు ఇప్పించావు. మీ వద్ద రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది గనక ఆడవారి నోటిలో నువ్వు గింజ నానినంతసేపు నిజం నిలబడకుండా ఉండుగాక అని అన్నాడు. ఇదంతా పైనుంచి చూసిన కర్ణుడు, నాకు ఎవరూ లేరు కాబట్టి నేను కిందకి వెళ్ళి ఉపకారాలు చేసి వస్తాను అని యమధర్మరాజుని కోరాడు. ఆయన దానగుణం చూసి యమధర్మరాజు అనుగ్రహించాడు. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు 15 రోజులు భూమి మీదకి వచ్చిన కర్ణుడు చలివేంద్రాలు, అన్నశాలలు పెట్టి ఉపకారాలు చేసి వెళ్ళాడు. నువ్వు అందరికీ ఇచ్చావు కాబట్టి నీకు అన్నపానీయాలు ఇస్తున్నా అని యమధర్మరాజు అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఇలా ఉపకారాలు చెయ్యకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు, చాలామంది ఉన్నారు. శరీరాన్ని విడిచిపెట్టి తర్వాత కూడా భూమండలం మీదకు వచ్చి నేను ఏ ఉపకారమైతే చేశానో అలా 15 రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి కొడుకులు, మనవళ్ళు, ముని మనవళ్ళు దానం చేస్తే అందుకు తగిన ప్రతిఫలం వారి పితృదేవతల ఖాతాలో పడేటట్లు అనుగ్రహించండి అని కోరాడు. అందుకు యమధర్మరాజు అంగీకరించి తదాస్తు అన్నాడు. తల్లి, తండ్రి, పెద్దనాన్న, బాబాయ్, ముత్తాత చనిపోయిన తిథి తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేయొచ్చు. మన పూర్వీకుల పేర్లను స్మరించి ఆ రోజు స్వయం పాకం, ద్రవ్యం, కనీసం ఉదకధారను విడిచిపెడితే ఆ ప్రతిఫలం వారికి చేరుతుందని శాస్త్రం చెబుతుంది. లోకాన్ని వీడిపోయిన వారికి ఉపకారం చేయగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య. చూశారు కదండి, మహాలయ అమావాస్య వెనుక ఉన్న పవిత్రమైన పురాణ కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి మీ పితృదేవతల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.